పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కోరారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా vemulawada పట్టణంలోని దువాస్ ఫంక్షన్ హాల్లో vemulawada నియోజకవర్గ స్థాయి సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉందని, 10 సంవత్సరాల్లో జరగని అభివృద్ధి కాంగ్రెస్ సంవత్సర కాలంలో జరిగిందన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి జరిగిందని, మళ్లీ గత 10 ఏళ్లుగా డిఎస్సి వేయలేదని, మళ్లీ కాంగ్రెస్ వచ్చాక డిఎస్సి వేశామన్నారు. గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక 10 నెలల్లోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతిపక్ష మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు కృతజ్ఞతలు చెప్తున్నారని, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రకారం పరిపాలన కొనసాగుతుందన్నారు. రైతు భరోసాపై అపోహలు సృష్టించారని, కానీ నిన్నటి వరకే 3 ఎకరాల వరకు రైతు బంధు డబ్బులు పడ్డాయని, మిగతావి త్వరలోనే అర్హులైన వారికి రైతు భరోసా వస్తుందన్నారు. vemulawada ప్రాంతాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకెళ్లానని, కార్యకర్తలు కష్టపడాలని, తాను అండగా ఉంటానని భరోసానిచ్చారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో తన గెలుపులో ఏ విధంగా భాగస్వాములయ్యారో అదేవిధంగా కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలుపు కోసం ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కృషి చేయాలన్నారు. అనంతరం ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి కోసం కృషి చేస్తానని, భారీ మెజార్టీతో తనని గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో vemulawada మార్కెట్ కమిటీ చైర్మన్లు రొండి రాజు, చిలకల తిరుపతి, గ్రంథాలయ చైర్మన్ నాగుల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, రూరల్ కాంగ్రెస్ అధ్యక్షులు వకులాభరణం శ్రీనివాస్, మాజీ municipal vice chairman Bingi Mahesh, Pulkam Raju, కూరగాయల కొమరయ్య, తోటరాజు, పాత సత్యలక్ష్మితో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా ఒక చక్కటి సూచన సలహా చేశారు. హరీష్ రావు గారు వీరు ఎక్కడా కూడా సమగ్ర కుటుంబ సర్వేలో పాల్గొనలేదు. అలాంటి వాళ్ళే విమర్శ ఈరోజు చేస్తున్నారు. అంటే ఈ కుటుంబ లెక్కలు తేలాలని చెప్పి మన ప్రభుత్వం అన్నదానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళే ఈరోజు వారి.
నరేంద్ర అన్నగారికి వేదిక నమస్కారం. అలాగే పాత విషయంలో ప్రతి గ్రామం అందరి.
అల్ఫోన్స్ ఊపునూరి నరేందర్ రెడ్డి అనే బాక్స్ పక్కన నంబర్ 1 వేస్తున్నారు అన్నమాట. అంటే ఇంతకుముందు ఎన్నికల్లో మనం చేసింది వేరు, ఇక్కడ వేసింది వేరు. మనం ఎన్ని 20 మంది పోటీ చేస్తే 20 నంబర్లు వేసుకోవచ్చు. కానీ మనం అందరం కూడా ఏం చేస్తామంటే నరేందర్ రెడ్డి పక్కన ఓన్లీ 1 అనే సింబల్ వేయాలి. టిక్ పెట్టడం కానీ, స్టాంప్ వేయడం కానీ, పేరు రాయడం కానీ ఇవన్నీ ఇన్వాలిడ్ అయిపోతాయి. ప్రతి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక 20% ఇన్వాలిడ్ అవుతున్నాయి. అంటే దానిపైన అవగాహన లేకపోవడం. కాబట్టి మీరందరూ కూడా మరి నరేందర్ రెడ్డి అనే నేమ్ పక్కన బాక్స్లో 1 అని వేస్తూ, ONE 1 కాకుండా జస్ట్ ఒక లైన్ 1 వేసి మరి మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని ఇంత చక్కటి కార్యక్రమం ఈరోజు. నిజానికి నేను ఎక్కడ కూడా ఇంత గ్రేట్ మీటింగ్ కార్యకర్తలు చూడలేదు, కానీ ఇంత డిసిప్లిన్ మీటింగ్ నేను మా స్టాఫ్ మీటింగ్ పెట్టుకుంటే ఎంత డిసిప్లిన్గా ఉందో, మరి కార్యకర్తలు ఇంత డిసిప్లిన్గా మీటింగ్ జరుగుతుందంటే అది మూడు అక్షరాల సీనన్న గొప్పతనం అని చెప్పేసి కోరుకుంటూ మరి 11 రోజులు ఖచ్చితంగా అందరం బాగా వర్క్ చేయాలని ఇక్కడ ఒక్కడిని నేను మా రాజు అని ఈ vemulawadaకి అన్నకి అలాగే మండల అధ్యక్షులు కూడా ఇక్కడ ఉంటుంటారు. దయచేసి కోనరావుపేట మండలంలో నాగరాజు అని చెప్పేసి ఉన్నాడు మా వాడు ఇక్కడ. అలాగే మరి రుద్రంగికి ఇన్ఛార్జిగా రాజశేఖర్ అనే పిల్లవాడు ఉన్నాడు. అలాగే vemulawada రాజు రామచంద్ర రెడ్డి ఉన్నాడు, గిరిబాబు ఉన్నాడు, అండ్ సాయి కృష్ణారెడ్డి, సుబ్బారావు. ఒకసారి వచ్చి జస్ట్ అందరికీ నమస్తే పెట్టండి, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. సో సార్ చెప్పిన వాళ్ళతో పాటు మా వాళ్ళు కూడా కోఆర్డినేషన్ చేస్తుంటారు. మీకు స్టేషనరీ అయినా ఏదైనా పాంప్లెట్స్ అన్నీ కూడా వాళ్ళు సమకూరుస్తుంటారు. సో మరొకసారి ఆదిశీనన్న గారికి, మరి ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే మీరు ఈ ఓట్లకు 50 ఓట్లకు ఒకటి మ్యాపింగ్ చేసుకుంటారో వారికి కూడా ఒక మీటింగ్ వీలైతే తొందరలోనే 3-4 రోజులు కూడా నేను మళ్ళీ మీతో సమావేశం అయితే దయచేసి మీరు అందరూ గమనించాలి. మళ్ళీ సమావేశం జరిగినప్పుడు ఈ మ్యాపింగ్ ప్రకారం ఎవరైతే ఉంటారో ఆ బాధ్యుల్ని మండలాల ద్వారా పిలిచి మాట్లాడడం జరుగుతుంది. వారి ద్వారా సమాచారం మళ్ళీ మీకు మీ గ్రామాల్లోకి వస్తుంది. ఇక్కడ మీ అందరికీ కూడా పట్టభద్రులతో నేరుగా సంబంధాలు ఉంటే ఈ కమిటీ ఎవరైతే గ్రామంలో గ్రామ అధ్యక్షులకు సంబంధించి, గ్రామ కార్యాలకు సంబంధించి, లేకపోతే ఇతరత్ర ఒక కార్యకర్తలకు సంబంధించి అనుబంధం ఉన్న పట్టభద్రులు ఉంటే వాళ్ళు మిమ్మల్ని అలర్ట్ చేస్తారు. మీరు వారి దగ్గరికి వెళ్ళి ఆ కమిటీ ద్వారా వారి దగ్గరికి వెళ్ళి ఆ ఓటును మొదటి ప్రాధాన్యత ఓన్లీ ఒకటే ఓటు పేరు వాళ్ళు చెప్పినట్టుగా నెంబర్ 1 వేసేటువంటి బాధ్యత మనం తీసుకొని అత్యధికంగా మనం వేరే ప్రాంతం నుంచి నరేందర్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఓటు వేసే విధంగా మీరందరూ కూడా అభ్యర్థించాలని, ఆ ఓటు ఎక్కడ చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పే సందర్భంగా పేరు పేరున వేదిక మీద పెద్దలు, ఈ సమావేశంలో హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా నేను మనవి చేస్తూ, మరి మనం సంకల్పంతో ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నాం. కొన్ని కొన్ని సందర్భాలలో విజయానికి అంచునకు వచ్చి కొన్ని కొన్ని సందర్భాలు విజయం సాధించి కొన్ని ఆటుపోట్లు ఎదుర్కొని కూడా ముందుకు పోతున్న తరుణంలో వచ్చేటువంటి మరో ఎన్నిక ఈ ఎమ్మెల్సీ ఎన్నిక. ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మనం తప్పనిసరిగా నరేందర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన కనీస బాధ్యత ఉంది. వారిపైన మరి మనం గెలిపించిన తర్వాత గురుతర బాధ్యత మన ప్రాంతాన్ని అభివృద్ధి తీసుకొని పోవడంలో సహకారం, పట్టభద్రులకు సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో వారి పాత్ర కూడా అవసరం. కాబట్టి ఇంతకుముందే are force నేను ఒక బ్రాండ్ ఎందుకనంటే నరేందర్ రెడ్డి అనగానే are force Narender Reddy అని చెప్పని ఆల్రెడీ ఇప్పటికే ఈ 42 నియోజకవర్గాల్లో వారి పేరు ఈజీగా వెళ్ళిపోయిన క్రమంలో దానికి తోడుగా ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నదాన్ని చెప్తూ ముందుకు పోతుంటే ఈజీగా గెలుపు ఈరోజు నరేంద్ర రెడ్డి గారిది, తద్వారా కాంగ్రెస్ పార్టీ గెలుపుగా మనం భావించాలని చెప్పిన సందర్భంగా మరోవైపు ప్రత్యర్థి ఉన్నటువంటి పార్టీ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ మన అభ్యర్థి అవసరం ఉంది. ఈ ఎన్నిక తర్వాత ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నిక రాబోతా ఉంది. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నిక రాబోతా ఉంది. ఈ ఎన్నికల్లో బూస్ట్ గా ఈరోజు సెమీఫైనల్ మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు ఫైనల్ మన ఎన్నికలను దయచేసి భావించాలని చెప్పి సందర్భంగా నేను భావిస్తూ ఆ ఎన్నికల్లో గెలుపొందడానికి కోసం ఈ ఎన్నికల్లో మీరు గ్రామంలో ఉన్నటువంటి పట్టభద్రులను ప్రసన్నం చేసుకొని వారి ఓటు ద్వారా గెలిపించేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి మనం చేస్తూ ఈరోజు మీరు అందరూ ఆలోచించండి. గతంలో ఒక సర్పంచ్ నాకు ఫోన్ చేసింది, వేదిక మీద ఉన్నడా ముందున్నడా ముందే ఉన్నట్టు ఓ సర్పంచ్ ఫోన్ చేసిండు. ఓ సర్పంచ్ ఫోన్ చేసే వ్యక్తి కళ్యాణ్ మన పార్టీ కాదు. మా 5 సంవత్సరాల పరిపాలనలో ఒక ఎంపీటీసీ కూడా ఫోన్ చేసింది. మా 5 సంవత్సరాల పరిపాలనలో మా ఊరికి 5 లక్షల సీసీ రోడ్డు కూడా రాలేదు, మేము చూడలేదు, వేసింది కూడా కనిపించలేదు. కానీ ఈ 13 మాసాలలో మొదటి దశలో 8 లక్షలు ఇచ్చారు, ఈసారి 20 లక్షలు ఇచ్చారు, కలిపి 33 లక్షలు మా జీవితంలో చూడలేదని చెప్పిన విధంగా మనం ఈరోజు సీసీ రోడ్లు తీసుకొని వచ్చినామా లేదా దయచేసి ఆలోచన చేయండి. నేను ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నట్టు వడ్డించేవాడు మనవాడైతే ఎక్కడ కూర్చొని ఏమొస్తుంది కూరుకోడు అన్నట్టు ఇప్పుడు మీ ఆశీస్సులతోటి మీ బిడ్డగా మీరు ఇచ్చిన ఈ 3 అక్షరాల పదవితోటి మన ప్రాంతానికి అనేక నిధులు తీసుకోవడం కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. అది మీ కృషి వల్ల. కాబట్టి మీరు ఈ ఎన్నికల్లో ఉత్సాహంగా పనిచేసి ఈ ఎన్నికల ద్వారా మీరు సర్పంచ్గా, మీరు ఎంపీటీసీగా, మీరు జెడ్పీటీసీగా, మీరు సింగిల్ డైరెక్టర్గా, మీరు సింగిల్ చైర్మన్గా కావడానికి ఉపయోగించుకునే విధంగా ఈ ఎన్నికలు వాడుకోవాల్సిన సందర్భంగా మీకు ఉన్నటువంటి పెద్దలందరూ కూడా.